వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం క్యూలైన్ల వద్దకు చేరుకున్న భక్తులను డైరెక్టుగా వైకుంఠానికి పంపిన చరిత్ర టీటీడీదేనని తిరుక్షేత్రాల రక్షణ కమిటీ సభ్యులు తుమ్మా ఓంకార్ హిందూ రక్షణ కోసం పనిచేసే నాయకులతో కలిసి విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి దర్శనాల కోసం వచ్చిన భక్తులను పశువుల మందలను పంపినట్లు క్యూలైన్లోకి వదిలిన విధానాన్ని తప్పుబట్టారు. మృతులకు నష్టపరిహారం ఇవ్వడం కాదు, దుర్ఘటనలు జరగకుండా చూడాలని హెచ్చరించారు.
అంటే ప్రస్తుతం జరిగినటువంటి వివాదానికి మత మార్పిడి ముఠాలు లేకపోతే మతం మారిన వాళ్ళు పూర్తిగా కారణం అవునో కాదో ఇంకా తెలియదు, దాని మీద విచారణ జరగాలి. కానీ ఇలాంటివి ఇంకా పునరావృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్య మతస్థుల్ని పూర్తిగా నిషేధించాలి, ప్రక్షాళన చేయాలి. మరి సీఎం గారి దగ్గర నుండి చైర్మన్ గారి దాకా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్య మతస్థుల్ని తొలగించాలి, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి ప్రకటనలు అయితే వస్తూ ఉన్నాయి. అది ఎప్పుడు ఆచరణలోకి వస్తుంది? దీనికోసం మరి మరొక భారీ ఉద్యమం చేపట్టాలా అని కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం.
నువ్వు ఆ భక్తులు ఈ హిందూ సంఘాల సలహాలు, భక్తుల సలహాలు తీసుకుని ఉండుంటే మా హిందువులకి దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు ఆరు మంది ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేది కాదు. సలహాలు ఇవ్వటానికి, సలహాలు ఇస్తుంటే తీసుకోవటానికి కూడా నీకు నొప్పి అయిందా, లేకపోతే మీరు కూర్చున్న కుర్చీ మీ కళ్ళని నెత్తికెక్కించే మరి తెలియదు. కానీ యాటిట్యూడ్ స్టార్ గారిని తక్షణం ఇక్కడి నుంచి తప్పించకపోతే మాత్రం హిందువులు పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భక్తుల ఎండ్ ఆఫ్ the day భక్తులు ఇంపార్టెంట్ అండి, విఐపీలు ఇంపార్టెంట్ కాదు. కానీ ఆ విఐపీల కోసం పదే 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 భక్తులకు చుక్కలు చూపిస్తున్న ఈ అధికార త్రయం ఎవరైతే ఉన్నారో ఈఓ, ఏఈఓ, జేఈఓ, వీళ్ళని తక్షణం విధుల నుంచి తొలగించాలి. అలాగే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు జిల్లా ఎస్పీ అంటే పోలీసులు, అంటే ఈరోజు భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ తొక్కిసలాట్లో వాళ్ళకి వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిన పోలీసుల మీద ఇప్పటికీ చర్యలు తీసుకోలేదంటే ఎవరిని తప్పు పట్టాలి?
పోలీసుల దారి నుంచి ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి. ఏ వన్గా ఈఓ గారిని, ఏ టూగా అడిషనల్ ఈఓ గారిని, ఏ త్రీగా జేఈఓ గారిని, మరి అదేవిధంగా భద్రత కల్పిస్తానని ముందస్తు హామీ ఇచ్చారు టీటీడీకి. ఆ భద్రతను కల్పించలేక ఆరు మంది కారకులకు మరణాలకు కారకులు ఎవరంటే Tirupati ఎస్పీ గారు కూడా. కాబట్టి ఏ ఫోర్గా ఎస్పీ గారిని కూడా చేర్చాలనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే టీటీడీ భక్తులు నమ్మించింది, రండి రండి మీకు మంచి దర్శనం కల్పిస్తాము, పలానా బైరాగపట్టెడ పార్కు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండండి అని చెప్పింది ఎవరు? టీటీడీ. దాన్ని సహకరించింది ఎవరు? పోలీసు వారు. మరి వీళ్ళిద్దరు మాటలు నమ్మి భక్తులు Tirupati కి వచ్చి ఈరోజు ఆరు మంది ప్రాణాలు పోయినాయి, నలభై మందికి పైగా గాయాల పాలయ్యి ఆసుపత్రుల్లో ఉన్నారు. మరి ఇదంతా జరిగితే ఎవరో ఒక ఇద్దరిని పెట్టేసి మమ అనిపించడం మాత్రం తప్పిది. ఈరోజు ఆరు మంది ప్రాణాలకు న్యాయం చేయాలంటే డబ్బులు ఇవ్వడం కాదండి. ఆరు మంది ప్రాణాలకి న్యాయం చేయడం అంటే ఎవరైతే దీని కారకులు ఉన్నారో ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, జేఈఓ గారు, ఎస్పీ గారు, వీళ్ళు నలుగురి మీద ఎఫ్ఐఆర్ చేపించి చర్యలు తీసుకుంటే అది న్యాయం చేయడం అంటే.